రూప్ కుమార్ యాదవ్ నా సహోదరుడు లాంటివాడు. మా మధ్య ఎలాంటి మనస్పర్ధలు లేవు. మా రాజకీయ ప్రయాణం ప్రశాంతమ్మతోనే, లేకుంటే రాజకీయ సన్యాసమే. సీనియర్ తెలుగుదేశం నాయకులు యర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి ప్రెస్ మీట్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. సొంత పార్టీలో చిన్న చిన్న విభేదాలు తలెత్తడం సర్వసాధారణమేనని, అయితే వాటిని ప్రతిపక్ష నేతలు పనికట్టుకుని మరీ కొన్ని అనుకూల పత్రికల్లో అవాస్తవాలు ప్రచురించటం చేస్తూ ఉన్నారని, ఇది సాంప్రదాయ రాజకీయాలకు మంచిది కాదన్నారు. అభివృద్ధి సంక్షేమం కోసం రూప్ కుమార్ యాదవ్తో వాదనలు ప్రతివాదనలు చేయడం వాస్తవమే, కానీ అవి గొడవలకు దారితీసింది అనడం కరెక్ట్ కాదన్నారు. రూప్ కుమార్తో గత ఎలక్షన్స్లో కలిసి పనిచేశామని, పెద్దలంటే గౌరవం ఉన్న వ్యక్తి అని, పొరపాటు జరిగినా క్షమాపణలు చెప్పే వ్యక్తిత్వమని, తనకు తమ్ముడు లాంటి వాడని అన్నారు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి నాయకత్వంలో కోవూరు నియోజకవర్గం ప్రశాంతంగా ఉందని, గత ప్రభుత్వంలా కాకుండా నేడు ఎక్కడ చూసినా కమిషన్లు, గ్రావెల్ మాఫియా, ఇసుక దోపిడీ అనేది లేకుండా అధికారులు సైతం స్వేచ్ఛగా పనిచేసుకుంటున్నారన్నారు. ప్రశాంతిరెడ్డి ఆయా మండలాల స్థానిక నాయకులను గౌరవించి వారి అభిప్రాయాలను అంగీకరిస్తుందని, అందుకే ఆమెతోనే మా రాజకీయ ప్రయాణం అని తెలిపారు. బుచ్చిలో నాయకుల మధ్య కొంత రాజకీయ సమన్వయం లోపించిందని, దానిని సమతుల్యత చేయడానికే వారి సమీప బంధువులను సమన్వయకర్తలుగా నియమించారే తప్ప స్థానిక నాయకత్వానికి వ్యతిరేకం కాదన్నారు. ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం నాయకుల్లో కార్యకర్తలను సమన్వయం చేయడంలో సామర్థ్యం లోపించిందని, త్వరలోనే సమర్థవంతమైన స్థానిక నాయకత్వాన్ని బుచ్చిలో బలోపేతం చేస్తామన్నారు. ప్రస్తుతం సొంత వ్యాపారాలు, పనుల వల్ల ఎలాంటి పదవులు ఆశించడం లేదని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. మండలంలో తన తర్వాత అంతటి సమర్థత గల నాయకుడు సూరానే అని, సొంత వ్యాపారాల వల్ల ప్రస్తుతం రాజకీయాలకు కొంత దూరంగా ఉన్నారని, త్వరలోనే మండలాల వారీగా రాజకీయ సమీక్ష నిర్వహించి స్థానిక నాయకులను, కార్యకర్తలను సమన్వయం చేస్తామని తెలిపారు. భవిష్యత్తులో బుచ్చి మండలం తెలుగుదేశం అడ్డాగా మారుతుంది అని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో రుజువు చేస్తామన్నారు.
తెలుగు తమ్ముళ్ళ అంతర్యుద్ధం అని ఒక హెడ్డింగ్ పెట్టి ఏదేదో రాశాడు. తర్వాత మరుసటి రోజే ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ పత్రిక సాక్షిలో ఎమ్మెల్యే ప్రశాంతి మేడం సాక్షిగా ముష్టిఘాతాలని రాశాడు. పాత్రికేయ సోదరులైనా అక్కడ ఉండింది ముగ్గురే ప్రత్యక్ష సాక్షులు. కనీసం ఏం జరిగిందో నాకు ఫోన్ చేసినా, లేదా మా ఎమ్మెల్యేకి ఫోన్ చేసినా, లేకపోతే మా తమ్ముడు వంశీకి ఫోన్ చేసినా కానీ అక్కడ జరిగిన సంఘటనలు చెప్పుండేవాడు.
పత్రికా విలేకరుల సమావేశం పెట్టి కొంతమంది మేడం మీద రాయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అసలు నిజంగా ఏం జరుగుతుంది కోవూరు నియోజకవర్గంలో? ఆమె రాజకీయాల్లోకి వచ్చి ఇంకా సంవత్సరం కూడా కాల. కొన్ని అనూహ్య పరిస్థితుల్లో ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశంతో కోవూరు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం బలహీనంగా ఉందని చెప్పి ప్రశాంతమ్మను పోటీ పెట్టడం జరిగింది. ఆ సందర్భంలో ఆమెను అభ్యర్థిగా ప్రకటించడం, యాభై రోజులుగా అవిశ్రాంతంగా కోవూరు నియోజకవర్గంలో పల్లె పల్లె వాడ వాడ తిరిగి రోజు పద్దెనిమిది గంటలు పంతొమ్మిది గంటలు తిరిగి ఒంటి గంటకు వచ్చినా కానీ కార్యకర్తలు ఎవరన్నా వస్తే ఆప్యాయంగా పలకరించేది. ఆ ఎన్నికల సందర్భంలో అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న లీడర్లు, తర్వాత వైసీపీలో ఉన్న లీడర్లు అందరూ ఎన్నికల ప్రక్రియలో నిమగ్నం అయితే అక్కడ పరిస్థితులను అంచనా వేసేదానికి వాళ్ళ బంధువర్గాన్ని పెట్టుకుంది. దాంట్లో తప్పేలా, ఎందుకంటే ఎన్నికల విధానం ఏ విధంగా జరుగుతుంది, మాకు ఏదో సమయంలో ఆ ప్రక్రియ ఎలా కొనసాగుతుంది మండలం వైద్యం అని చెప్పి పెట్టుకున్నారు. నేను ఎవరూ కాదనలేము. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకరోజు మేము ఇద్దరు కూర్చున్న సందర్భంలో అలా కొంతమంది ఇబ్బంది పెట్టారు, వాళ్ళని తీసేద్దాం అన్నది. అమ్మ, తెలుగుదేశం పార్టీలో ఒక విధానం ఉంది, ఇప్పుడంటే ఇప్పుడు ఎవరైనా తీసేయడానికి కొంచెం ఇబ్బందికరం, వాళ్ళు బాధపడతారు, రేపు పార్టీ సభ్యత్వాలు వస్తాయి, గ్రామ కమిటీలు వేసుకోవాలా, మండల కమిటీలు వేసుకోవాలా, అప్పుడు ఎవరైతే సమర్థులో అప్పుడు దాకా అని కూడా నేను చెప్పడం జరిగింది. అదే జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా పాపం వాళ్ళ వ్యాపారాలు మానుకున్న ఇన్ఛార్జీలు గారు ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నారు. ఈరోజు మీరు ఇన్ని పేపర్లో రాయించే వాళ్ళు, ఇంత అనుభవం ఉన్నవాళ్ళు, మా రాజకీయ కుటుంబాలు అబ్బా పేరు నిలుకన్నా ఎన్ని మాటలు ఓడిపోయారు? ఒక నాలుగు మాటలు ఐదు మాటలు ఓడిపోయిన వాళ్ళ సందర్భాలు ఈ జిల్లాలో చూస్తూ ఉన్నాం. వచ్చే సంవత్సరం రోజులు ఏదో జరిగిపోతూ ఉందంటారు. వచ్చిన తర్వాతనే ప్రభుత్వ యంత్రాంగాన్ని ఐదు మండలాల్లో మార్చుకోవాల్సిన అవసరం వచ్చిన ఎమ్మెల్యేకు ఉంది. ఆ ప్రక్రియ నెల సాగింది. హోమ్ డిపార్ట్మెంట్ అయితేమి, పంచాయతీరాజ్ అయితేమి, హౌసింగ్ అయితేమి, అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఎవరైతే మంచిగా అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మంచి అధికారులు వేసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే మీద ఉంది. కాబట్టి ఆ ప్రక్రియ ఒక నెల సాగింది. తర్వాత ఈ క్రమంలో కూడా వాళ్ళు రాజకీయాల్లో సంపాదించుకోవాలనే ఉద్దేశం రావాల, వాళ్ళకు ఉండే వ్యాపారాలు వాళ్ళకు ఉన్నాయి. గత ఐదు నెలలుగా వ్యాపారాలు కుంటుపడుతున్నాయని చెప్పి ఒక పది రోజులు వ్యాపారాల మీద కేంద్రీకరిస్తే దాని చలవ ఫలాలు వచ్చిన తర్వాత కూడా అసెంబ్లీ సమావేశాలు, పార్టీ మీటింగులు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు తొమ్మిది పది నెలలు పూర్తిగాల ఈ లోపలే అవాకులు చవాకులు. పాత్రికేయ మిత్రులు కూడా అర్థం చేసుకోవాలా, ఏదైనా ఉంటే నేరుగా ఆయనతో మాట్లాడాలా, ఏం జరుగుతుంది మేడం, ఏదైనా ఉంటే సెర్చ్ చేసుకోవాలని మీరు సలహాలు ఇవ్వాలి. కానీ మీ పార్టీకి ఏదేదో రాస్తా ఉంటే బాధ ఎవరికైనా, నా పాటలో కూడా బాధే. ఇప్పుడు కొన్ని విషయాల్లోకి వస్తే అవినీతి అవినీతి కోవూర్లు అని చెప్పి ఎక్స్ఎమ్మెల్యేలు అయితేవి, జిల్లా పార్టీ అధ్యక్షుడు కూడా, ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడు కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ అవినీతి జరిగిందో ప్రత్యక్షంగా చూపించండి. అధికారులు ట్రాన్స్ఫర్ చేయాలంటే ఒక రేటు, పని ఇవ్వాలంటే ఒక కమిషను, గ్రావెల్ తవ్వకాలంటే ఒక కమిషను. లేదు ఈ నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు వచ్చిన పాట ఒక ఎకరా గ్రావెల్ ఆడినా పర్మిషన్ ఇప్పించిందా? లేదు. మైన్స్ ఏమన్నాయడా, మైన్స్లో ఏదో జరిగిందంటారు, అదంటారు, ఇదంటారు. ఇప్పటికైనా ఎవరికైనా నేను చెప్పేది అంటే నిర్దిష్టమైన ఆరోపణలు చేయండి, ఆమె సమాధానం చెప్పద్ది. అంతేగాని పొద్దుస్తాం మేము తిట్టడం మీరు తిట్టడం దేనికని మా చెప్పాలంటే చాలా ఉన్నాయి, నా దగ్గర ఒక్కొక్కటి చరిత్ర చాలా ఉంది. కానీ మీరు పోదలుచుకోవాలా, సంవత్సరం టైం కాలా. మీరు ఒక్కొరు ఇరవై ఆరు ఏళ్ళు ముప్పై ఆరేళ్ళు రాజకీయాల్లో ఉన్నారు, మీరే తెలుసుకోలేకుండా ఇంకా సంవత్సరం రోజుల్లో ఆమె ఏం తెలుసుకున్నది? అవగాహన ఉంది. ఎవరో పటిష్టమైన నాయకత్వాన్ని ఈ మండలంలోనే అప్పచెప్తారు. అన్ని మండలాల్లో కూడా ఆ విధంగా ముందుకు పోతాం. రా భవిష్యత్తులో కూడా ఎన్నికల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ విజయకేతనం స్థానిక సంస్థల్లో, పంచాయతీల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ ఎగరేస్తామని ఆత్మవిశ్వాసం మాకుంది. ఆ విధంగా ఎమ్మెల్యే అడుగుజాడల్లో పూర్తి విశ్వాసంతో నడుస్తామని అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కూడా కొంతమంది బొంకులు కాడు చెప్పుకుంటూ ఉంటారు, సీనియర్ని ఆయన కూడా పక్క పెట్టేసిందని. పక్కగా పెట్టిన సమస్యలే లే. ప్రతి విషయం ఎవరికి ఏ పదవి ఉన్నా కానీ ముందు నాతో సంప్రదిస్తుంది పాపం. కొన్ని సందర్భాల్లో అందరికీ పదవులు ఇవ్వకుండా పోవచ్చు, అవకాశాలు ఉండే ఇస్తారు.
నుంచి కూడా తెలుగుదేశంలో చాలా కీలకంగా ఉన్నారు. ఒకానొక సమయంలో కోవూరు శాసన నియోజకవర్గంలో శాసనసభ్యత్వ అవకాశం కూడా నీకే వచ్చింది.
అభ్యర్థి కూడా అయ్యారు రెండుసార్లు.
వద్దన్నాము.
మాట ఉన్నింది నీకంటూ కోవూరు కానీ ఓన్లీ ఈ మండలమే కాదు, నియోజకవర్గంలో కూడా నీకంటూ ఒక క్యాడర్ ఉంది. ఇప్పుడు ఇటీవల రాజకీయాల్లో నువ్వు అంత చురుగ్గా ఇది కాకపోతే జనాల్లో రకరకాల ఇప్పుడు సోషల్ మీడియాస్ అంటే కామన్గా అనుకుంటారు ప్రతి ఒక్కరు. ఇప్పుడు ఇక్కడ థమ్స్అప్ పెట్టుకుని తాగుతా ఉన్నా కానీ ఫోటో తీసి ముందని చెప్పేదానికి కూడా అవకాశాలు ఉంటాయి. జనరల్గా నిందలు వేసేదానికి వేసుకోవచ్చు. నువ్వు ఇటీవల కాలంలో యాక్టివ్ కొంచెం యాక్టివ్గా లేకపోతే మీ అభిమానుల్లో వాళ్ళల్లో అందరిలో కూడా ఎందువల్ల ఆయన ఆయనకి ఏ బాధ్యతలు లే అప్పచెప్పలేదు. గతంలో పెన్నాడెల్టా ప్రాజెక్ట్ చైర్మన్ చేసావు, గ్రంథాలయ చైర్మన్ చేసినావు, ఎన్నో చేస్తున్నావు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత నువ్వు పెత్తనం చేస్తున్న రోజులు ఎన్ని వన్ ఏ పార్టీలో ఉన్నా కూడా ఏ ఒక్క నాయకుడు కూడా ఈ మండలంలో కలుగు చేసుకోవాలి తెలుగుదేశం ఉన్నంతకాలం is a fact. ఈరోజు ఇప్పుడు ఈ పిల్లడు అన్నట్టు ఇతర మండలాల నాయకులు వస్తున్నారు అనేది ప్రతి దగ్గర చర్చ జరుగుతూనే ఉన్నది. ఇది ఫ్యాక్ట్ ఉంది.
ఉంది కాదు, నేను ఒప్పుకున్నా, నువ్వు చెప్పేది కాదు. ఇప్పుడు ఆడేమంటే ఇన్ఛార్జిని ఆయనకి ఇప్పుడు ఎవరు మండల పార్టీ ప్రెసిడెంట్లో ఎవరు అనేది నాకు స్పష్టంగా తెలియదు. ఎన్నికలు అయిపోయిన తర్వాతనే కొంతమందిని మార ఇబ్బంది పెట్టారు, నాకు తెలుసు, ఇబ్బంది పెట్టింది నాకు పెట్టింది మారుద్దాం అనుకున్నాను. కానీ తెలుగుదేశం పార్టీలో ఒక సిస్టమ్ ఉంది, అదే తొందరలో జరుగుతాయమ్మా, సభ్యత్వాలు చేసుకోవాలా, గ్రామ కమిటీ చేసుకోవాలా, మండల కమిటీలు చేసుకోవాలా అని చెప్పిన తర్వాత నాగింది. లేకపోతే కొంతమందిని మార్చాలని ఉండింది.
ఇప్పుడు ఈ టాక్స్ అన్నిటికీ క్లోజ్ కావాలంటే అన్న ఇది మా అభిప్రాయం కాదు, మీ యొక్క అభిమానులు కానీ జనరల్ టాక్స్ అన్నిటి కూడా క్లోజ్ అవ్వాలంటే పూర్తిగా బుచ్చిరెడ్డిపాలెం కాన్ మండలం ఉంది, గోవర్ధన్ రెడ్డి.
అంటే
అదర్వైజ్ ఏం చేయాలనుకున్నా ఎమ్మెల్యే గారు గతంలో ఉన్న శాసనసభ్యులందరూ కూడా ఏదైనా నీకు చెప్పే చేస్తున్నారు.
నేను చెప్తాను కదా, నేను చెప్పేదినబ్బా, ఎప్పుడు నేను సొంతంగా చేయలే. నారాయణ పెట్టి చేయించా, కావలి వెంకటేశ్వర పెట్టి చేయించిన, ఇప్పుడు హరికృష్ణ పెట్టి చేయించిన, అట్లా చేయించాం. కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. ఇప్పుడు హరికృష్ణ ఉన్నాడు, వాడు అందరినీ సమానపరచలేక ఉన్నాడు, వాడు చాలాసలా మాకు తెలిసయింది. ఎవరిని వేయాలనేది కూడా ఆలోచించుకుంటున్నాం. ఆమె కూడా చెప్తుంది, ఇప్పుడు నేను ఉండాలంటే పొద్దుస్తూ ఉండలేను, ఏదో వారానికి రెండు రోజులు ఉంటాను, ఏదో ఇది చేస్తుంటాం కాదను. ఆయన చెడ్డోడు ఈయన చెడ్డోడు అని నేను చెప్పను, కానీ చాలా పెత్తనం, చాలా కమాండింగ్ ఉండాలి.
ఆ కమాండింగ్ మీ కాడ ఉంది కాబట్టి చాలా మంది మా దగ్గరే మాట్లాడారు, గోవర్ధనకి ఎందుకు ఇవ్వకూడదు కమాండ్?
కమాండింగ్ లేదు.
ఈ రోజు కాదు కదా గోవర్ధన బయటకు పోయి వర్కులు చేసుకున్నది. గతంలో మర్రిపాడులో ఎక్కడో కా
నేను ఏదో ఒక ప్రాజెక్టు తీసుకున్నాడా, ఆడ పని చేస్తూ ఉన్నాం, అందులో అంతా పురోగతికి రావాలా, వారానికి రెండు మాటలు వస్తూ ఉండే, వచ్చినప్పుడల్లా అందరూ గ్రామాలు వస్తూ ఉంటారు. ఇప్పుడు డిసెంబర్ ఫస్ట్ ఇంచుమించు ముప్పై తొమ్మిది గ్రామాల వాళ్ళకి భారీ ఎత్తున డిన్నర్ ఇచ్చామని చేస్తూ ఉండమ్మా. కేడర్ ఎక్కడికి పోలే, తెలుగుదేశం కేడరు నాకు తెలిసి నా ఇంట్లో ఉంది, ఇది సెవెంటీ పర్సెంట్ నా పక్క ఉన్నాయి. కానీ కొంత వాడికి అనుభవం ఉంది మండలంలో. నా తర్వాత ఎదో బోదో వాడు కాలం నన్ను వ్యతిరేకించిన సూరాసేనకి కొంత బలం ఉంది సాధనం. వాడు కొంత దూరం అయ్యాడు కొన్ని ఇందులో. నేను దూరం కాల, నేను ముండోండి కదా.
నేను దూరం కాను, కాబోను కూడా. ఇల్లు లేని దగ్గర అసలు పోను. నాకు అపారమైన గౌరవం ఇస్తుంది. ఆమెతో కూడా కొనసాగుతా. పడకపోతే రాజకీయాలను విరమించుకుంటా. ఇంకేం నేను పార్టీలు మారేది ఉండదు, నాకేం పదవుల మీద ఆశ లేదు. అంతేగాని కొనసాగినంత వరకు ఆమెతో కొనసాగుతాం, లేదంటే విరమించుకుంటాం. బై ఇట్లా అందరిని అన్ని వాళ్ళని పిలిచి నాయన మేడంతో కూడా కొనసాగండి చెప్పి పోతాం. నన్ను అగౌరవపరిచినప్పుడు, అగౌరవపరచుకున్న అపారమైన నమ్మకం నా మీద ఉండేటప్పుడు నేను ఎందుకు ఇన్ని ఇది చేయాలా? ఉంటాయి కొన్ని కొన్ని సర్దుబాటు చేస్తాం. ఇప్పుడు నేను చెప్పా, ఇప్పుడు కమలాకర్తో కూడా చెప్పా. ఇప్పుడు మొన్న వైస్ చైర్మన్ ఎన్నికలప్పుడు కమలాకర్ వచ్చి గందరగోళం చేశాడు. చెప్పా నేను, కమలాకరా నాకు చెప్పుంటే రూపాయి ఖర్చు లేకుండా పోటీ లేకుండా చేసింది, దానికి ఎందుకు అంత ఆర్భాటం చేయటం నువ్వు అన్నా. అలా పొరపాటు అయిపోయాను నువ్వు అడుగుతూ అన్నాడు. ఇంక నేను అనవసరం అంత ఆర్భాటం, నేను రంగంలో దిగితే పోటీ కూడా బెటర్ నాకు తెలుసు. కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కదా ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కదా తెలుగుదేశం పార్టీ నువ్వు అప్పుడు ఎంపీపీ జెడ్పీటీసీ రెండు ఇది చేసుకుంది.
చేశాం కదా. ఎన్ని నామినేషన్లు పడ్డాయి? వెవ్వేరు బ్యాంక్కి ముప్పై ఎనిమిది నామినేషన్లు వేసింది, అన్ని విత్డ్రా చేయించి సేవ చేసాం కదా. ఈడ ఇరవై తొమ్మిది వేసి ఉండే, ఈడ విత్డ్రా చేయించి ఇరవై ఇరవై తిరగలా, ఎవరు తిరగలే, మండలం నేనే తిరిగి చేశా. సరే నేను ఇద్దరు మూడు తిరిగి చేసాము. చేస్తాము, ఓపిక ఉన్నంత వరకు చేస్తాం, ఓపిక లేకపోతే ఏం చేస్తాం?